ఎవరి కోసం ఎదురు చూస్తున్నాయో ఈ కళ్ళు? ఆత్మ గౌరవం నినాదంతో సమాజాన్ని నందమూరి తారక రామారావు గారు కదిలిస్తే ఆత్మవిశ్వాసంతో సమాజాన్ని ముందుకు తీసుకెళ్లినటువంటి అధినాయకుడు ఆయనే. నీలో దమ్ముంది, ఏదైనా చేయగల సత్తా నీకుంది అంటూ ఈ తెలుగు జాతిని మేల్కొలిపి పరుగులెత్తించిన నాయకుడు ఆయనే. కులాలతో మతాలతో విడిపోతున్నటువంటి ఈ జాతిని అభివృద్ధి పంతా వైపు నడిపించిన నాయకుడు ఆయనే. అసాధ్యాలను సుసాధ్యం చేసిన ఆ సెలబ్రేషన్ చేసుకోకుండా రేపేం చేయాలి అని పనిలో పడే శ్రామికుడు ఆయనే. వయసు దేహానిదే కానీ మనసు సంకల్పానిది సంబంధం లేకుండా ఈ ఊపిరున్నంత వరకు ప్రజల కోసం పనిచేసేటువంటి మనస్తత్వాన్ని అలవాటు చేసుకున్నటువంటి అధినాయకుడు ఆయనే. వర్షాలు పడితే రాళ్ళు రత్నాలు నేలల్లో దొరకవు, నీళ్ళిస్తే రైతుల పొలాల్లో దొరుకుతాయని నమ్మినటువంటి నాయకుడు అతనే. చరిత్ర రాసి చరిత్రలో చరిత్రను తిరగరాసే నాయకుడు ఎప్పుడూ కూడా డీలా పడడు. అధికారం లేనప్పుడే జెండా భుజానెత్తి లే తమ్ముళ్ళు రా కదలిరా అంటూ ఈ సమాజాన్ని మళ్ళీ కదిలించడానికి ముందుకొచ్చినటువంటి మన అధినాయకుడు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారిని మాట్లాడాల్సిందిగా సవినయంగా ఆహ్వానిస్తున్నాం.
వేదిక పైన, వేదిక ముందర ఇంత పెద్ద ఎత్తున నేను చాలా సార్లు అనంతపూర్కి వచ్చాను కానీ, ఉరవకొండ కూడా వచ్చాను కానీ, నా జీవితంలో ఇంత ఉత్సాహం ఎప్పుడూ చూడలేదు. అంత ఉత్సాహంగా మీరందరూ ముందుకు వచ్చారు. ఈ కార్యక్రమానికి వచ్చినటువంటి తెలుగుదేశం, జనసేన నాయకులు, కార్యకర్తలకు, అనంతపూర్ పార్లమెంటుకు సంబంధించిన ప్రజలందరికీ పేరు పేరున నా నమస్కారాలు, అభినందనలు, శుభాభినందనలు. ఉరవకొండలో Raakadaliraa పిలిపిస్తే ఒక చరిత్ర సృష్టించిన మిమ్మల్ని అందరినీ మనస్ఫూర్తిగా అభినందిస్తున్నా.
మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. నేను ఈరోజు వచ్చింది ఈ కార్యక్రమంలో మిమ్మల్ని చైతన్యవంతులు చేయడానికి వచ్చాను. భవిష్యత్తుకు ఏ విధంగా ముందుకు పోవాలి, ప్రజల్లో ఏ విధంగా చైతన్యం రావాలి, మనం అందరం కలిసి రాష్ట్రాన్ని ఏ విధంగా కాపాడుకోవడానికి మీకు చెప్పడానికి వచ్చాను. మీ ఉత్సాహం చూస్తే మేమంతా నీ వెనకనున్నాం, నడవండి ముందుగానే మీరు నన్ను ముందుకు నడిపిస్తున్నారు. ఇది చూస్తే నా పూర్వ జన్మ సుకృతంగా నేను భావిస్తున్నా. ఈ Uravakonda లో స్పష్టమైన మార్పు కనపడుస్తా ఉంది. తెలుగుదేశం జనసేన గాలి వీస్తా ఉంది. మొన్ననే ఇక్కడ ముఖ్యమంత్రి జగన్ మీటింగ్ పెట్టాడు, దానికి సాక్షులు ఈ పోలీసులే. ఆ మీటింగ్ ఈ మీటింగ్ పోలికే లేదు, అవునా కాదా? అది తోలిన జనం, కూలీ జనం, ఇది స్వచ్ఛందంగా వచ్చిన ప్రజా చైతన్యం. ఈ ఉత్సాహం చూస్తే ఇంకా జగన్ కు నిద్ర రాదు. 74 రోజులు ఇంక నిద్రే లేదు తనకి. ఎక్కడికి పోయినా ప్రజలే చెప్పబోతున్నారు, చీ నువ్వు నా మాకొద్దని. ఆ పరిస్థితికి వచ్చాడు. అందుకే 2014 కాదు, 2024 14-14 కంబైన్డ్ జిల్లాలో గెలిచి చరిత్ర సృష్టించబోతున్నాం. ఒకసారి మొన్ననే జగన్మోహన్ రెడ్డి ఓటమిని ఆమోదించాడు. ఆయనకు కూడా అర్థమైపోయింది, సర్వేలు వచ్చాయి. ఎంత గర్వంగా ఉన్నాడు. ఈరోజు ఏ విధంగా మాట్లాడుతున్నా మీరు చూస్తే, 2021లో ఎవరు నా ఎంట్రుక పీకలేరన్నాడు. అన్నాడా లేదా? జ్ఞాపకం ఉందా మీకు? అంత గర్వంగా మనిషి అహంభావంగా ప్రవర్తించాడు. 2022లో ప్లీజ్ ప్లీజ్ నన్ను నమ్మండి, నన్ను నమ్మండి అని అడుక్కున్నాడు. అవునా కాదా? 2023లో నాకు ఎవరూ లేరు, మిమ్మల్ని నమ్ముకున్నా, ఆ మాట కూడా చెప్పాడా లేదా? 2024 వచ్చే కొద్దికి ఏమంటున్నాడు తమ్ముళ్ళు? హ్యాపీగా దిగిపోతా.
దిగిపోతాడంట. దిగిపోవడం కాదు, దించుతారు. అవునా కాదా? నువ్వు పెట్టినటువంటి ఇబ్బందులకు కానీ నువ్వు చేసిన పనులకి నిన్ను శాశ్వతంగా సమాధి చేసే రోజులు దగ్గరలో వస్తాయి. అవునా కాదా? వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని భూస్థాపితం చేస్తామని గట్టిగా చప్పట్లు కూడా చెప్పండి. విశాఖపట్నంలో మీటింగ్ ఉంది, సిద్ధం కాదు, నిన్ను దించడానికి మేము సిద్ధంగా ఉన్నామని అక్కడికి వెళ్ళిపడాలి. గట్టిగా చప్పట్లు కూడా చెప్పాలి. తమ్ముళ్ళు, ఆడబిడ్డలు, మీరు ఒక్కసారి ఆలోచించండి. 4 సంవత్సరాల 9 నెలలు అయిపోయింది, 10 నెలలు కూడా అయిపోయింది. కౌంట్ డౌన్ ప్రారంభమైంది.